నెల్లూరు నగరంలోని కపాటిపాలెంలో పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు వేలాది మంది భక్తులతో బిషప్పుల ఆశీర్వాదంతో కన్నుల పండుగగా జరిగింది. ఎంతో పవిత్రంగా జరుపుకునే కానుకమాత పండుగ అనేక కోరికలను కోరుకునే భక్తులు అనుకున్నవి జరిగిన తర్వాత ఎంతో భక్తిగా కానుకమాత దగ్గరకు వచ్చి కానుకలు సమర్పించుకుంటారు. పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అభిషేక్ అందిస్తారు.
దైవజనులను పోషించే, రక్షణ మార్గం చూపించే, వాగ్దాన భూమికి నడిపించే పావనమైన దైవిక జీవనము. రావా రావా దేవా, తొలి తలుపులు తెరచితి రావా, రావా రావా దేవా, ఎదసదనపు అధిపతి కావా.
Welcome to nine T V. నేను మీ అభిషేక్ని. ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కపాటిపాలెంలో పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో పిల్లి ఆంతోనిదాస్ బిషప్ గారు మనతో ఉన్నారు. అసలు పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు అసలు ఎందుకు జరుగుతాయి, అసలు ఏంది దాంట్లో స్పెషల్ ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. పరిశుద్ధ కానుకమాత అనే ఉత్సవాన్ని కొన్ని వేల మంది సంఖ్యలో వచ్చి ఎంతో ఘనంగా నిర్వహించారు. అసలు కానుకమాత గురించి మీరు ప్రజలకి ఏం తెలియజేస్తారు?
కానుక మాత అనగా మరియమాత. మరియమాత దేవుని కుమారుని తన గర్భంలో మోసి ఈ లోకానికి కానుకగా ఇచ్చింది. ఆ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి పరిపూర్ణ రక్షణ వచ్చింది. కాబట్టి తన గర్భంలో మోసి ఇవ్వడము ఒక కానుకైతే, ఆ కుమారుని మన కొరకు, మానవాళి కొరకు, మానవ రక్షణ కొరకు సిలువలో సమర్పించడము మరో కానుక. అంటే ఆమె కానుక మాత కేవలము దేవాలయంలో మాత్రమే కాదు, కల్వరిలో రక్షణలో. కాబట్టి అంతటి కానుక మాత పండుగను ఈరోజు కబడ్డీపాలెము ఈ కానుక మాత దేవాలయంలో మేము జరుపుకుంటూ ఉన్నాము. మా నెల్లూరు మేత్రాసనములో ఇది పెద్ద పండుగ. ఇటు పండుగకు అనేక మంది విశ్వాసులు, భక్తులు తరలి వచ్చారు. చాలా సంతోషం. దేవుడు వారిని అందరినీ దీవించాలి. అదేవిధంగా ఈ యొక్క మరియమాత సంఘం ఇక్కడ ఒకటి ఉంది. వారందరికీ ఆధ్వర్యంలో నడిపింపులో ఈ పండుగ ఘనంగా జరిగింది. మరియమాత దీవెనల కోసం అందరూ ప్రార్థించారు. క్రొవ్వొత్తులతో ప్రదక్షిణగా వచ్చి ఘనమైనటువంటి దివ్య పూజ సమర్పించుకొని ఆ దేవుని దీవెనల కృపావరాలను మేము అందుకున్నాము. కాబట్టి ఆ కానుక మాత దీవెనలు అందరిపై ఉండాలని ముఖ్యంగా నైన్ టీవీ తరపున మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమంలో పూర్తి స్థాయిలో తన భుజాల మీద వేసుకొని మరీమాత సంఘం పెద్దలు ఏ ప్రసాదం అంతా ఉన్నారు. ఒకసారి పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు ఎలా ఎప్పటి నుంచి జరుపుతున్నారు అనేది ఆయన అడిగి కూడా తెలుసుకుందాం. పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు ఇక్కడ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అసలు ఈ పరిశుద్ధ కానుక మాత చర్చి పద్దెనిమిది వందల ఐదులో స్థాపించబడింది. ఇక్కడ మిలియన్ ఫాదర్స్ వాళ్ళు చెన్నై నుంచి వచ్చి ఇక్కడ స్థాపించారు. తర్వాత ఒక అరవై సంవత్సరాల నుంచి పండుగలు జరుగుతున్నాయి. కానీ ఇటీవల కాలంలో మా బిషప్పులు వాళ్ళ ఆధ్వర్యంలో ఫాదర్స్ అందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఈ పండగని ఇంత ఘనంగా చేయగలుగుతున్నామంటే చాలామంది వాళ్ళ కోరికలు తీర్చే తల్లిగా కానుకలు ఇస్తుంది ఆమె. కానుక మాత అంటే కానుకలు ఇచ్చే తల్లిగా మేము కొలుస్తాము. అలాగే ఈ చుట్టుపక్కల ఉండే కథోలికలు కథోలికలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ చింతారెడ్డిపాలెం కానీ, భక్తాచల నగరు, కొత్తూరు, వెంకటేశ్వరం, కోవూరు ఈ ఊర్ల నుంచి కూడా ఈ పండగకు వస్తారు. మరి ముఖ్యంగా ఈ పండగని ఆమె కోరుకున్న వెంటనే కోరికలు తీర్చే తల్లి ఆమె. అలాగా జరుగుతూ ఉంది కొన్ని సంవత్సరాల నుంచి. ఈ పండగని ఇంత ఘనంగా జరుగుతుందంటే అందరూ కలిసి వచ్చే దాని మీద ఈ పండుగను జరిపిస్తాము. మా సొంత డబ్బులు కూడా కొంత వేస్తాము. అలాగా ఆమె కానుక మాతగా ఇక్కడ వెలిసింది కాబట్టి మేము ఆ పండుగని చాలా ఘనంగా జరుపుతున్నాం. అది బిషప్లు, ఫాదర్స్, మరి ముఖ్యంగా ఎండి ప్రకాశం బిషప్ గారు, ఎండి పిల్లి అంతోన్ దాస్ బిషప్ గారు, మా ప్యారిస్ ప్రీస్టు వైడి ఉదయరాజు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ పండుగని జరిపిస్తున్నారు.
ప్రత్యేకంగా ఈరోజు అన్నదానాలు పేదలకు అనేక రకాలుగా ఉపయోగపడేందుకు కా పవిత్ర కానుకమాత ఉత్సవాల్లో భాగంగా ఇవన్నీ చేస్తుంటారు. అదేవిధంగా తెలియని వారికి పవిత్ర కానుకమాత అనే ఉత్సవాలు ఇప్పుడు జరిగే నెక్స్ట్ ఇయర్ అండ్ రాబోయేదానికి మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలంటే చాలామంది తెలుసుకుంటున్నారు, అది మనం చెప్పేది కూడా కాదు, చాలామందికి తెలిసిపోతుంది. ఈరోజు చాలామంది ఈవినింగ్ తేరు ప్రదక్షిణలో వివిధ మతాల వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ మొక్కుళ్ళు, మొక్కుబడి అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు తొమ్మిది రోజులు నవీన జరిగితే తొమ్మిది రోజులు ఈరోజు రేపు అన్నదానాలు జరుగుతాయి. ఈ అన్నదానాలు వాళ్ళు అంటే వాళ్ళకి కోరికలు తీరిన తర్వాత మొక్కుకున్న మొక్కుబళ్ళు ఆమె ఆమె దగ్గర బాగా ప్రార్థన కానీ చేస్తే పనులు జరుగుతున్నాయనే ఒక నమ్మకం ప్రజలకి. కాబట్టి వివిధ ఊర్ల నుంచి, బిట్రగుంట నుంచి వస్తున్నారు, బాగా పాల్గొంటున్నారు. బాగా ప్రార్థనలు సాయం దాకా ప్రార్థనలు జరుగుతాయి. మళ్ళా జరుగుతూ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరితే వాళ్ళు ముడుపులు కట్టుకొని ఇవన్నీ చేస్తారు.
ఇది నెల్లూరు నగరంలో ఉండే కపాటిపాలెంలో జరిగే పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలు. ఎంతోమంది పేద ప్రజలకు ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా బిషప్లు అందరి చేత దీవెనలు కావచ్చు, అనేక రకాలుగా కానుకలు ఇచ్చే భక్తులు కానివచ్చు, మొక్కుకునే వాళ్ళు కానివచ్చు, అదేవిధంగా వాళ్ళ కోరికలు తీరిన తర్వాత ఆ కానుకను సమర్పించుకునేందుకు ప పరిశుద్ధ కానుకమాత ఆలయానికి ఇచ్చేసే పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, నైన్ టీవీ, నెల్లూరు కపాటిపాలెం నుంచి.
యావే దేవుని ప్రేమకు చిహ్నమే ఈ విందు, ఇశ్రాయేలు జనములకు జీవమే ఈ విందు. ప్రేమ చూపు వారికి ధైర్యమే ఈ విందు, స్వీకరించు వారిని కాచును ఈ విందు. యావే దేవుని ప్రేమకు చిహ్నమే ఈ విందు, ఇశ్రాయేలు జనములకు జీవము ఈ విందు. విశ్వసించిన దైవజనులకు నిత్య జీవ విందు, స్వీకరించిన క్రీస్తు ప్రజలకు స్వర్గలోక విందు. రావా రావా దేవా, హృది తలుపులు తెరచితి రావా, రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. రావా రావా దేవా, హృది తలుపులు తెరచితి రావా. క్రీస్తు ప్రభునకు చిహ్నమే ఈ విందు, ఇదే కదా కడరా విందు, ఇదే కదా పావన విందు, జీవమిచ్చు విందు.
ఈశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభు. ప్రభుని విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును. రావా రావా దేవా, హృది తలుపులు తెరచితిరావా, రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. దయచేయుము మాకు శాంతిని, దయలోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. మీ ఆత్మతోనూ ఉందురుగాక.
ఒకరికి ఒకరం సమాధానం తెలుపుకుందాము. సుమా మా పాపాలను లెక్కింపక మీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుడు. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించండి.
మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
ప్రభువా,
పీఠాధిపతిని, నేటి ప్రధాన అర్చకులు సగిలి ప్రకాష్ పీఠాధిపతిని, తదితర పీఠాధిపతుల గురువులందరినీ, నీవు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపుము.
తెలుగు శ్రీ సభ గురు గురువులందరినీ, మఠవాసులను, సత్య సువార్త ప్రకటనకై పాటుపడు బిడ్డలందరినీ మీకు సమర్పించుచున్నాము. వారిని మీ ద్రాక్ష తోటలో పనిచే సేవకులుగా వినియోగించుకొని పుష్కలమైన పంటను దయచేసి చక్కని దైవరాజ్యమును ఇలలో స్థాపించమని ఓ ప్రభువా మా ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి సమర్పింపబడవలను అను దైవాజ్ఞను అనుసరించి మరియ యోసేపులు బాలయేసును పవిత్ర యెరూషలేములో దేవాలయములో కానుకగా సమర్పించి ఉన్నారు. మేము పాపాత్ములము, అయోగ్యులము అయినప్పటికీ మేము సమర్పించు మా దీన కానుకలను మీరు విశాల హృదయంతో గైకొని మమ్ము మిక్కిలిగా దీవించమని ఓ ప్రభువా మా ప్రార్థనను ఆలకించండి.
చేయమని ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
మేము చేయు ప్రార్థన ఆలకించండి.
బలంగా ప్రకటిద్దాం. పరలోకమును
లోకమును సృష్టించిన
సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని యొక్క ఏకాసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. క్రీస్తు ద్వారా మనవి మనవి చేయుచున్నాము. వారి ద్వారా మీరు లోకమునకు సకల మేలులను దయచేయుచున్నారు. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
సంతోషం ఇక్కడ చేరిన మీ అందరికీ కూడా మన కానుక మాత పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని, మరి రాలేని వారిని, మన సంఘంలోని ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించాలని మేము అందరం కూడా కలిసి పవిత్రమైన దివ్య బలి పూజను సమర్పించి ఉన్నాం. ఆ పరిశుద్ధ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా దేవుని యొక్క ఆశీస్సులు, దీవెనలు అందరిపై ఉండాలని మనసారా ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క కానుక మాత పండుగను అర్థవంతమైన విధంగా, ఆధ్యాత్మిక విధంగా కొనియాడుతూ ప్రభువును మరింతగా సమీపముగా అనుసరించుటకు, ఆయన మార్గంలో నడుచుటకు మనకెంతో విధంగా సహాయపడటానికి చక్కగా ఈ నవదిన ప్రార్థనను నిర్వహించి ఉన్నారు. మరి ఈనాడు ఎంతో వైభవంగా ఆధ్యాత్మికమైన విధంగా ఈ పండుగను జరుపుకోవటానికి కూడా దేవుడు మనకు అనుగ్రహాన్ని ప్రసాదించి ఉన్నాడు. కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ చేసినటువంటి మన ప్రియతమ విచారణ గురువులను నేను ప్రత్యేక విధంగా అభినందిస్తున్నాను. అలా
కుమారుడు పిరంగి ఎల్విన్ ఇయన్ వెండి జపమాలను, బహుకరించారు. బండి అరుణ్ కుమార్ రిషితాకు పాపను ప్రసాదించినందులకు కానుక మాతకు స్తోత్రముగా వెండి జపమాలను బహుకరించారు. బండి ప్రవీణ్ కుమార్ హిరణ్మయి చైత్రికల్లో ఫ్రీ సీట్ వచ్చినందులకు కృతజ్ఞతగా ఇంగిలేల సాయి యశ్వంత్ మరియు రాయ రాయపు అన్నపూర్ణమ్మ కానుక మాతకు స్తోత్రముగా వెండి జపమా స్తోత్రముగా వెండి దండలను బహుకరించినటువంటి వారు బండారు కృతిప్రియ శ్రీకాంత్కి వివాహం జరిగిన సందర్భముగా కానుక మాత.
ఫాదర్ వైడి ఎంతో చక్కగా ఈ యొక్క మేరీ మాత ప్రార్థన సంఘాన్ని విజయపదంలో నడిపించినందుకు, కలిసి మలిసిపోయి చక్కగా అన్ని కార్యక్రమములు జరిపించినందుకు మా ఈ మేరీ మాత ప్రార్థన సంఘం తరపున మిమ్మల్ని ఆహ్వానించి ఒక అభినందనలు చెల్లించాల్సిందిగా కోరుతారు. ఇచ్చే శక్తి, వారు ప- పిల్లలతో కలిసిపోయే అనురాగం మరువలేనిది, అభయమైనది. సో వారు మన మధ్యలో ఉండడం, మాకు అన్ని విధాలుగా తోడుగా ఉండడం సంతోషదాయకం. Thank you very much, Father, for all your love and support for the success of this feast.
దైవ ప్రేమకు క్రీస్తు ప్రభునకు చిహ్నమే ఈ విందు, ఇదే కదా కడరా విందు. ప్రభుని ప్రేమకు లోక శాంతికి మూలమే ఈ విందు, ఇదే కదా పావన విందు.